పెద్దిరెడ్డి కుటుంబానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ సిఐడి భారీ జలకివ్వబోతున్నాయా? పెద్దిరెడ్డి కుటుంబంలో అరెస్టులకి ఇప్పుడు రంగం సిద్ధమైందా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు ఏ ఏ కేసుల్లో పెద్దిరెడ్డి కుటుంబంలో ఇప్పుడు అరెస్టులు జరగబోతున్నాయి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
పెద్దిరెడ్డి కుటుంబంలో అరెస్టులకి రంగం సిద్ధమైందని, పెద్దిరెడ్డి కుటుంబానికి భారీ జలకిచ్చేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలాగే సిఐడి రంగం సిద్ధం చేశాయన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఏ ఏ కేసుల్లో పెద్దిరెడ్డిని అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
పెద్దిరెడ్డి అంటే మీరు peddireddy ramachandra reddy అనుకుంటారేమో, కాదు. పెద్దిరెడ్డి mithun reddy మీద కేసులు ఇప్పుడు నమోదయ్యాయి. ఏం కేసు? చాలా ముఖ్యమైన కేసు, మద్యం స్కామ్కి సంబంధించి ఈయన మీద కేసు నమోదైంది. ఇది ఎప్పటి నుంచో నడుస్తుంది. గతంలోనే 3100 కోట్లు ఆయన జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు ఈ మద్యం ముడుపులని మనం సిఐడి అభియోగాలు పెట్టింది, అభియోగాలు జారీ చేసింది.
సిఐడి అభియోగించింది.
ఆ తర్వాత తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళే ఇచ్చాడు ఆయన జగన్మోహన్ రెడ్డి కానీ వచ్చింది. దానికి సంబంధించి ఇప్పుడు ఈ బెవరేజెస్ ఎండి ఎవరైతే గతంలో ఉన్నారో వాసుదేవరెడ్డి, తర్వాత ఈ mithun reddy మీద కంప్లైంట్స్ ఉన్నాయన్నమాట. సో ఇతను అరెస్ట్ భయంతో ముందస్తు బెయిల్ కోసం ఆయన హైకోర్టుకి వెళ్ళారు. అయితే హైకోర్టు క్లియర్ కట్గా చెప్పింది, మేము బెయిల్ ఇవ్వలేము, మీకు బెయిల్ మంజూరు చేయలేము, ఈ కేసుకు సంబంధించి మేము ఎటువంటి చర్యలు చేపట్టలేము. సో దాంతో ఇప్పుడు mithun reddy సుప్రీంకోర్టుకి వెళ్ళబోతున్నాడు. అయితే ఇది చిన్న విషయం కాదు. వీళ్ళు అప్పట్లో అంటే 2019-24 మధ్య ప్రభుత్వ మద్యం దుకాణాలు నడిపారు. ప్రభుత్వ మద్యం దుకాణాలు నడిపినప్పుడు వీళ్ళు మొత్తం వీళ్ళ చేతుల్లోకి తీసుకుని వీళ్ళు మొత్తం అంతా కూడా ఒక బెవరేజెస్ కంపెనీ ఒకటి పెట్టి, అంతకుముందు నంద్యాల వాళ్ళది ఉండేది, దాన్ని కూడా వీళ్ళు టేక్ ఓవర్ చేసేసి మొత్తం అంతా కూడా వీళ్ళ చేతుల్లోకి తీసుకుని మొత్తం వీళ్ళు ఏ బ్రాండ్ సప్లై చేస్తే ఆ బ్రాండ్సే దుకాణాల్లో అమ్మాలి. జే బ్రాండ్స్ అనేవి తీసుకొచ్చారు. ఈ జే బ్రాండ్స్ అంతా కూడా నాసి రకం మందు తీసుకొచ్చారు. అంతకుముందు ఉండే మంచి మంచి కంపెనీస్ అంతా కూడా వీళ్ళు ఆపేసి దాని స్థానంలో వీటిని తీసుకొచ్చి రేట్లు కూడా చాలా హయ్యర్ సైడ్ పెట్టి బాగా ఎక్కువగా పెట్టారు. పెట్టి వీళ్ళు దొరికినంత దోచుకున్నారు. దానికి వాళ్ళు ఏం చెప్పారు, జగన్మోహన్ రెడ్డి అంటే మిగిలిన వాళ్ళు, మేము రేట్లు ఎక్కువ పెట్టడం వల్ల తాగటానికి ఎవరు ముందుకు రారు, దాని ప్రకారంగా మేము మద్యపాన నిషేధం చేస్తామన్నాం కాబట్టి విడతల వారీగా మద్యపాన నిషేధం చేసుకుంటూ వెళ్తాము. ఒకవేళ మేము మద్యపాన నిషేధం చెయ్యలేకపోతే 2024 ఎన్నికల్లో మీ ముందుకు వచ్చి మేము ఓటు అడగము అన్నారు. మాట తప్పను మడమ తిప్పను అన్న ఈ పెద్ద మనుషులందరూ కూడా మాట తప్పి మద్యపాన నిషేధం ఒక్కటి తప్ప మిగతా అన్ని అమలు చేశామని చెప్పుకుంటూ, అంటే అసలైన కీలకమైన దాన్ని పక్కకు పెట్టి, అంటే మొత్తం వచ్చిన ఆదాయం అంతా కూడా మద్యపానం మీదే వచ్చింది. ఆ తర్వాత అసలు మద్యపానం అనేది ఆడవాళ్ళకి సంబంధించింది. అంటే ఆడవాళ్ళకి ఏ రకంగా సంబంధించిందని మీరు అడగచ్చు. కుటుంబాలు ఛిద్రం అవ్వడానికి కారణం మద్యపానం. అంటే భర్తల వల్ల నష్టపోయేది ఆడవాళ్ళు, నష్టపోయింది ఆడవాళ్ళు. దానివల్ల పిల్లల చదువులు ఆగిపోతాయి. పిల్లలకి ఏ రకంగానూ వీళ్ళు ఇంట్లో ఎటువంటి వాళ్ళకి చేయాల్సిన ఏవి కూడా చేయలేక కుటుంబాలు ఛిద్రమైపోయాయి. ప్లస్ చాలామంది మగవాళ్ళు రకరకాల వ్యాధులతోటి చనిపోవటం జరిగింది. లివర్ సంబంధిత వ్యాధి కావచ్చు, గుండె సంబంధిత కావచ్చు, ఊపిరితిత్తులు కావచ్చు. అంటే ఈ నాసిరకం మద్యం తాగటం వల్ల ఆ రకంగా వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వచ్చాయి.
ఓకే.
ఎంతో మంది ఆడవాళ్ళు విడోలైపోయారు. సో ఇవన్నీ కూడా ఈ 5 ఏళ్ల కాలంలో ఎక్కువగా జరిగాయి. అంటే వీళ్ళు ఏ పర్పస్ తోటైతే వీళ్ళు వచ్చారో, అంటే ప్రజల ముందుకు వెళ్ళి వీళ్ళు ఓట్లు వేయించుకుని గెలిపించుకుని వీళ్ళు చేశాక ఆ విషయాన్ని వదిలేసి 1,00,000 కోట్ల మద్యం కుంభకోణం చేసి వాళ్ళు దాన్ని పంచుకుని ఈరోజు mithun reddy అనేవాడు రెడ్ హ్యాండెడ్గా ఆల్మోస్ట్ దొరికినట్టే.
అంటే పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఈ అరెస్టుల భయం వెంటాడుతోందా? అందులో భాగంగానే పెద్దిరెడ్డి కుటుంబం ఇప్పుడు ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయిస్తోందా? ఇప్పుడు మద్యం కుంభకోణంలో పెద్దిరెడ్డి mithun reddy ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు. అలాగే peddireddy ramachandra reddy గారేమో గతంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆయన అటవీ భూములను అన్యాక్రాంతం చేసుకున్నటువంటి నేపథ్యంలో అతని మీద కూడా అరెస్ట్కి అతని మీద కూడా కేసులు నమోదు కాబోతున్నాయని, అరెస్ట్కి రంగం సిద్ధమవుతుందనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి నిజంగా పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఇప్పుడు అరెస్టుల భయం వెంటాడుతోందా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మీరు విన్నారు ఇవన్నీ కూడా. పెద్దిరెడ్డి కుటుంబం ఎట్లా అటవీ భూములు ఆక్రమించుకుంది, కాదు ఇది మా భూములే అని వాళ్ళు చెప్పడం, ఒక రోడ్డు కూడా వేసుకోవటం, ఇవన్నీ మనం మాట్లాడుకున్న అంశాలే. అంటే ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ వీళ్ళు కుంభకోణాలు చేశారు. చేశాక మీరు అరెస్ట్ చేయకూడదంటే ఎట్లా?
అంటే peddireddy ramachandra reddy పేరు మీద ఈ అటవీ భూములను ఆక్రమించుకున్నట్లుగా ఆయన మీద కేసు, అలాగే అరెస్ట్కి రంగం సిద్ధం కాబోతుంది అనేటువంటి వార్త.
ఖచ్చితంగా.
పెద్దిరెడ్డి mithun reddy ఏమో మద్యం కుంభకోణంలో ఆయన అరెస్ట్ అవుతారని భయపడుతున్నారు, అందుకే ఆయన హైకోర్టు మెట్లెక్కారు, హైకోర్టుని ముందస్తు బెయిల్ కోసం కోరారు, కానీ హైకోర్టు మాత్రం తిరస్కరించింది అన్నట్లుగా మరో వార్త. సో ఏంటి అసలు పెద్దిరెడ్డి కుటుంబాన్ని నిజంగా ఈ అరెస్ట్ల భయం వణికిస్తోందా అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి వెంటాడట్లేదండి. ఇప్పుడు సిబిఐని, ఈడీని ఇవాళ సుప్రీంకోర్టు చెప్పింది కదా, మీరు ఈ కేసులు త్వరితగతిన ముగించండి అని. సో వీళ్ళని వెంటాడడం ఏంటి? మీరు తప్పు చేసినప్పుడు వెంటాడడం ఏముంది కదా.
ముఖ్యంగా మీరు 5 ఏళ్లలో భయం అనేది వస్తుంది, వెంటాడుతుంది.
తప్పు చేసినప్పుడే కదా భయం ఉండేది. ఆ భయం ఖచ్చితంగా వెంటాడుతుంటుంది కదా.
అంటే భయం అంటే మంచి చేయకపోవడం వల్ల ఈ భయం వచ్చింది. అది అంటే మీరు తప్పు చేశారు కాబట్టి భయం మిమ్మల్ని వెంటాడుతుంది, అది సహజం అది. రెండోది ఏంటంటే మీరు అసలు ఎట్లా మీరు 5 ఏళ్లలో ఏ రకంగా మీరు ప్రవర్తించారు? ఒక కుప్పం చోటకి, కుప్పం అనే ఒక నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడికి తెలుగుదేశానికి సంబంధించిన ఒక నియోజకవర్గంలోకి చంద్రబాబు నాయుడిని మీరు వెళ్లకుండా చేశారు కదా. అంటే వాళ్ళు అంతలాగా గూండాగిరి చేసి అసలు క్యాష్ తప్ప తీసుకోకుండా ఎక్కడా కూడా అసలు క్యాష్ పేమెంట్స్ లేని సమయంలో, అంత డిజిటలైజేషన్ అయిపోయిన సందర్భంలో వీళ్ళు మొత్తం క్యాష్ అండ్ క్యారీ విధానాన్ని అమలు చేసి కట్టలు కట్టలు వాళ్ళు గోను సంచీల్లో డబ్బులు తీసుకెళ్ళి దాన్ని తీసుకెళ్ళి ఎక్కడ తాడేపల్లిలో ఇచ్చుకుని అంటే ఓపెన్గా దొరికిపోయారు. ఇప్పుడు మీరు చూశారు, ఈ కుంభకోణాలు బయటికి రాగానే కాగితాలన్నీ తగలబెట్టేశారా? అది కూడా వీళ్ళే చేశారు కదా. అంటే ప్రతి చోట దొరికిపోయారండి వీళ్ళు. ఒక తప్పును సరిచేసుకునే క్రమంలో కొత్త తప్పులు చేసి వాళ్ళు ఓపెన్గా దొరకటం అనమాట. అవును సుమా, మేమే ఈ తప్పులు చేశాము అని. అది వైసీపీ వాళ్ళు లాస్ట్లో వేసిన తప్పటడుగులు ఇవన్నీ. అంటే అధికార మదంతో ఒళ్ళుపై తెలియకుండా చేసుకున్నవి అధికారం కోల్పోయాక అంటే దిక్కుతోచని స్థితిలో ఒక సరైన గైడెన్స్ లేక తొందరపాటు చర్యలతోటి వీళ్ళందరూ వీళ్ళే దొరుకుతున్నారు. అంటే మేము తప్పు చేసాం సుమా అని నిరూపించుకుంటున్నారు వాళ్ళే. సో మొత్తం మీద పెద్దిరెడ్డి mithun reddy అనే అతను ఇవాళ కోర్టు మెట్లు ఎక్కాడు, కోర్టు తిరస్కరించింది, ఇప్పుడు సుప్రీంకోర్టు మెట్లు ఎక్కబోతున్నాడు. ఏమవుతుందో చూద్దాం మరి. ఇప్పుడు ఇంకా విశ్వావసు నామ సంవత్సరంలో వైసీపీ వాళ్ళకన్నీ కూడా అరెస్ట్లే నడుస్తాయి.
ఇప్పటికే ఆ అరెస్టుల భయంతో కొంతమంది వైసీపీ నేతలు అయితే ఉక్కిరిబిక్కిరవుతూ ఉన్నారు. అరెస్టులు భయం వాళ్ళని వెంటాడుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు పెద్దిరెడ్డి కుటుంబం నుంచి కూడా కొంతమంది కనుక అరెస్ట్ అయితే పరిస్థితి ఎలా ఉండేటువంటి అవకాశం ఉంది వైఎస్ఆర్సీపీలో అంటే ఏం చెప్తారు?
వైఎస్ఆర్సీపీలో ఇప్పటికే ఎమ్మెల్సీలు చాలామంది జంప్ అయిపోతున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంక ఏ దిక్కు లేకపోవటం వల్ల వాళ్ళు వైసీపీలో ఉండాల్సి వస్తుంది. సో వీళ్ళ అరెస్టులు కనుక మొదలయ్యాయంటే మనం ఆల్రెడీ చెప్పుకున్నదే, మొత్తం వైసీపీనే ఖాళీ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీదే కేసులు తిరగదోడి ఇప్పుడు అతన్ని అరెస్ట్ చేశారనుకోండి, మొత్తం అందరూ అరెస్ట్ అయిపోతే పార్టీ ఎవరి చేతుల్లో ఉంటుంది అప్పుడు? పార్టీకి ఇంకా దిక్కు లేదు కదా.
ఓకే
అదే జరగబోతుంది.
ఓకే అండి, thank you so much.
Thank you.